అందరికీ నమస్కారం. నిన్న అనుకున్నట్టే నిన్న సినిమా Kingdom Kingdom సినిమా చూశాను నేను. యాక్చువల్గా సినిమా ఎందుకో చూడాలా వద్దా చూడాలా అంటే అంత ముందు రోజే త తలైవన్ తలైవా సినిమా చూశాను. ఈ సినిమాకి అప్పుడే ఒకరోజు అంటే అది యాక్చువల్గా బుధవారం రిలీజ్ అయినట్టుంది సినిమా. సో ఈ మధ్య వీక్ మధ్యలో కదా, వీకెండ్లో చూడొచ్చులే సరదాగా అనుకున్నా. సో ఉదయం నుంచి వెళ్ళాలని కూడా అనిపిలా. సో ఈ లోపల డెట్రాయిట్ నుంచి మా ఫ్రెండ్ చూసి ఫస్ట్ హాఫ్ బాగుంది అన్నాడు. మళ్ళీ తర్వాత second half brother sentiment, violence ఎక్కువ, ఓవరాల్గా విజయ్ దేవరకొండ హిట్ కొట్టాడు చాలా సంవత్సరాల తర్వాత అన్నాడు. ఓకే, మనోడు వాడు మా మావాడు చెప్పాడంటే మావాడు చెప్పడు ఊరికే. ఓ సరే సరే అయితే ఇతనికి నచ్చిందంటే సినిమా బాగానే ఉంది అన్నట్టు. మంచి విమర్శకుడు యాక్చువల్గా, పెద్ద అంత ఈజీగా నచ్చవు సినిమాలు. సెంటిమెంట్ ఉంటే అసలు నచ్చవు, కానీ బ్రదర్ సెంటిమెంట్ నచ్చిందంటే సినిమా బాగానే ఉంది అనుకుంటే అనుకుంటే నేను కూడా నాకు కూడా అప్పటి నుంచి వెళ్ళాలనే ఉండింది అనమాట. సరే ఉదయం నుంచి యూట్యూబ్ చూసుకుంటా ఉన్నాను సినిమాలు ఏదేదో. తర్వాత ఉన్నట్టుండి నాకు కూడా వెళ్ళిపోదాం సినిమాకి అని చెప్పి సడన్గా యాప్ ఓపెన్ చేసి టికెట్ బుక్ చేసేసి వెళ్ళిపోయా. సో అప్పుడు ఏడున్నర సాయంత్రం, ఏడు యాభైకి షో. సరే పది నిమిషాలు అటు ఇటు అడ్వర్టైజ్మెంట్లు అవి ఉంటాయి కదా అని చెప్పి ఇంకా తట్టుకోలేక ఏడు యాభైకి బుక్ చేసేసి వెళ్ళిపోయా. ఇటువంటి ఇటువంటి సమయాల్లోనే అంటే తొందరపడి నిర్ణయాలు తీసుకున్నప్పుడే మనం కొన్ని తప్పుడు అడుగులు కూడా వేస్తూ ఉంటాం. అదేమిటంటే ఇది రెండోసారి మూడోసారి రెండోసారి అనుకుంటా. సో థియేటర్కి వెళ్ళి హడావుడిగా థియేటర్కి వెళ్ళి మామూలుగా అంటే పెద్ద స్పీడింగ్ కూడా చేయలేదు, ఈజీగా రోడ్డు కాడ ఖాళీగా ఉండింది, వెళ్ళిపోయాను. ఏడు యాభై ఐదు అలాగ వెళ్ళిపోయాను, ఇంటి పక్కనే కాబట్టి. సో వెళ్ళిపోయాను. హడావుడి వెళ్ళి చూస్తే ఆమె స్కాన్ చేస్తుంటే ఇది ఈ థియేటర్ కాదండి, ఇది మామూలుగా ఇంతకుముందు కూడా అలాగే హడావుడిగా ఏదో అంటే రెగ్యులర్గా వెళ్ళే థియేటర్కి వెళ్ళిపోతా, బుక్ చేసేది మాత్రం ఇంకో థియేటర్ బుక్ చేసి రెండు థియేటర్లు, ఆ రెండింటిలో ఏదో ఒకటి దానికి వెళ్తుంటాం. కొన్నిసార్లు ఏది వస్తే అది అలాగన్నట్టు. చూస్తే ఇది ఆ థియేటర్ కాదనమాట. ఇంకా హడావిడిగా మామూలుగా యాప్లో మళ్ళీ రిఫండ్ చేసుకొని మళ్ళీ బుక్ ప్లే కొట్టి అన్నీ నా వాళ్ళు మన ఆమె దగ్గర నువ్వు చేస్తావా అంటే లేదు బుకింగ్ ఆఫీస్లో చేస్తారంటే సరే అక్కడ తీసుకెళ్తే మళ్ళీ ఈ రిఫండ్లు ఈ పులిహోర అంతా మళ్ళీ టైం పడుతుంది. సరే ఆమె ఏమంటే నేను ఎక్స్చేంజ్ చేస్తున్నాను, ఓకే చేసి అదే కావాలి మనకు కూడా అన్నాను. సరే ఇమీడియట్గా చేసేసింది. మన సుడి తిరిగి షో వచ్చి ఎయిట్ టెన్కి అనమాట. ఎయిట్ టెన్కి నెక్స్ట్ షో ఉంది. ఓకే ఓకే మనం అంటే ఒక పది నిమిషాల ముందే వచ్చేస్తాం. సరే ఇంకేముంది, రిలాక్స్గా పాప్కార్న్ కోక్ అన్నీ కొనుక్కొని హాయిగా కూర్చొని చూశాను సినిమా. అది సినిమా ముందు మన టెన్షన్లు ఇంతకుముందు కూడా అలాగే అయ్యింది. అప్పుడు ఇంకేం చేస్తాడు, టికెట్ క్యాన్సిల్ చేసేసి వచ్చేసి ఫస్ట్ టైం. సరే ఈసారి అయితే ఇది ఫస్ట్ డే కదా, సరే చూద్దాం ఆప్షన్ ఉందేమో చూస్తే ఉండింది. సో అది బేసికల్గా. ఇక సినిమా గురించి చూస్తే సినిమా ఉదయ్ విజయ్ దేవరకొండ మీద నెగిటివ్ అంటే మీడియాలో నెగిటివ్ నెగిటివ్ కూడా వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. మనవాడు కూడా కొంచెం బలుపుగా మాట్లాడుతుంటాడు అన్నట్టు అంటారు. దానివల్ల మీడియా కానీ అభిమానులు కానీ యాంటీ అభిమానులు కానీ వీళ్ళంతా కొంచెం చేస్తూ ఏదో ఇది చేస్తూ ఉంటారు, కొంచెం నెగిటివ్ ఉంటుంది అతనికి. సో ఇతనికి మంచి సినిమాలు వచ్చాయి. తర్వాత అన్నీ ఈ మధ్య అన్ని రకరకాల ఫ్లాప్లు, అంటే ఇక కెరియర్ డెవలప్మెంట్లో మనం తీసుకునే రాంగ్ స్టెప్స్ వల్ల ఫ్లాప్స్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ సినిమా మాత్రం కా కాన్ కొంచెం కాన్ కాన్ఫిడెంట్గా కనిపించాడు. డైరెక్టర్ కూడా ఈ సినిమా మీరు అదే బాగుంటుంది, హిట్ అవుతుంది అన్నట్టే అంటున్నాడు. సరే చూద్దాం సినిమాని. సరే సినిమా గురించి స్టోరీ పెద్ద ఏం తెలియదు. Kingdom అని కొంచెం రాగా ఉంది, ఏదో త్రీ హండ్రెడ్ ఆ టైపు అట్లా అనిపించింది నాకు. అంటే పూర్తిగా చూడలేదులే ట్రైలర్ కూడా. సో సినిమా ఏమిటంటే ఇతను మామూలు కానిస్టేబుల్. చిన్నప్పుడు ఒక సంఘటనలలో వాళ్ళ పెద్దన్న ఇంట్లోంచి పారిపోతాడు అనమాట. సో అమ్ వాళ్ళ నాన్న చచ్చిపోతాడు, అమ్మ వీడు మాత్రమే ఉంటారు. సో అన్న కోసం ఎదురు చూస్తూనే ఎదురు అంటే వెతుకుతూనే ఉంటారు అన్ని సంవత్సరాలు పెద్ద అయ్యేంత వరకు. సో ఆ సమయంలో ఇతనికి ఒక సీక్రెట్ మిషన్ ఒకటి వచ్చి, నువ్వు శ్రీలంకకి వెళ్ళు, అక్కడ మీ అన్ననాడు, మీ అన్నం తెచ్చుకో అని అంటారు అనమాట. సో అక్కడికి వెళ్తే వీళ్ళ అన్న ఏంటంటే, అంటే ఇలాగా ఇండియా నుండి తప్పించుకొచ్చిన వాళ్ళల్లో అక్కడ ఉండి వాళ్ళు అక్కడ స్మగ్లింగ్కి హెల్ప్ చేస్తూ ఉంటారు ఒక ఆయన కింద పడి. సో బేసికల్గా ఛత్రపతి టూ అనే చెప్పుకోవచ్చు, ఇదంతా ఛత్రపతి లాగే ఉంటుంది. సో ఈ బ్రదర్ ఏమిటి, బ్రదరు ఒక పెద్ద సర్ప్రైజ్ నాకు. బ్రదర్ వచ్చి సత్యదేవ్ అనమాట. సత్యదేవ్ అని నేను అనుకోలేదు, చూసి చూడలేదు ఇప్పుడు ఈ ట్రైలర్లో కూడా, సినిమాలో కూడా ఎక్కడ చెప్పాల. సత్యదేవ్ అంటే మామూలుగా మంచి టాలెంట్ యాక్టర్, వాడు ఎంత కావాలో అంత ఇస్తూ ఉంటాడు టాలెంట్. సో అది బాగానే ఉంది సత్యదేవ్ సినిమా. సత్యదేవ్ వచ్చాడు, ఇంకా అలాగా అతను ఇది ఏంటంటే దీనికి ముందు ఒక చిన్న స్టోరీ జరుగుతుంది, అది ఇంకా మీరు వెండితెరలోనే చూడండి.
సో దానికోసం మనవాడు వెళ్తాడు. అక్కడ ఇతనికి హెల్పర్గా bhagyasree అనమాట. ఇవి రవితేజతో మంచి హిట్ కొట్టినా కానీ ఎందుకో తెలుగులోకి సెట్ అవ్వడానికి చాలా టైం పట్టింది. మేబీ శ్రీలీల ఇంకా వాళ్ళు వీళ్ళు అటు వచ్చినట్టున్నారు. మంచి హీరోయిన్, చాలా బాగుంటుంది. క్రాక్లో మంచి సరదాగా చేస్తుంది. దీంట్లో ఏంటంటే మంచి గంభీరం అనమాట, బాగా బాగుంది, డీసెంట్గా ఉంది. అసలు హీరో హీరోయిన్ల మధ్యలో ఏమి కొంచెం ఇంటిమేట్ సీన్లు కూడా లేవు మన విజయ్ దేవరకొండ నుంచి ఎక్స్పెక్ట్ చేసినట్టు. అది ఒక రకంగా ప్లస్ అయింది. సో ఆమె ఆమె ఒక డాక్టర్ అక్కడ, ఆమె కూడా ఈ మిషన్కి హెల్ప్ చేస్తుంటుంది అనమాట. అది చివరికి ఏమైంది మిషను ఏమవుతుంది అన్నట్టు సినిమా అనమాట. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఆ స్టోరీ, అన్న దీనికోసం ఎతకడం, శ్రీలంకకి వెళ్ళడం ఎంత బాగానే ఉంది. జాఫ్నాలో చూడడం ఎంత కూడా మంచి బాగా తీసాడు సినిమా. ఇంకా సెకండ్ హాఫ్లో ఇంకా అన్న వెనక్కి తీసుకొస్తాడు లేదా అన్నట్టు అది కూడా ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఆ విలన్ కూడా బాగానే చేసాడు, కొత్త విలన్ పేరు వీకీలు ఎదిగినా కనపడలేదు. ఇంకా థియేటర్లో మనం చూసినా కానీ దీంట్లో కనపడలేదు ఎవరు, బట్ బాగానే చేసాడు. సో ఓవరాల్గా అదే సెకండ్ హాఫ్ కొంచెం సెకండ్ హాఫ్ కొంచెం స్లో అనిపించినా కానీ తర్వాత క్లైమాక్స్తో దాన్ని కొంచెం ఇచ్చేసాడు అనమాట, బాగానే చేసేసాడు. సో ఓవరాల్గా అదే మనం విజయ్ దేవరకొండకి హిట్ వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి సెకండ్ హాఫ్ కూడా కొంచెం డ్రాగ్ ఉందంటే ఏమన్నా ఇదే ఉండేదేమో కానీ సినిమా మాత్రం పర్వాలేదు, బాగానే అనిపించింది నాకు, బోరేం కొట్టలేదు. క్లైమాక్స్ కూడా కొంచెం నీట్గా చేసి అందరినీ సాటిస్ఫై చేసినట్టు పంపించినట్టు అనిపించింది. సో అది సినిమా ఓవరాల్గా. మన విజయ్ దేవరకొండ కూడా పాపం చాలా సంవత్సరాల నుంచి అటు ఇటు కింద మీద పడి హిట్ కోసం చూస్తున్నాడు. ఒక హిట్ వచ్చిందా లేదా అనేది రేపు మండేనే తెలియజేస్తుంది అనమాట మనకి. ఎందుకంటే మిక్స్డ్ టాక్ కూడా ఉంది, కొంతమంది బోర్గా ఉంది సెకండ్ హాఫ్ పోయిందన్నారు అని అని అంటూ ఉన్నారు. మనకైతే పర్వాలేదు, ఓకే అనిపించింది. సో అది జాఫ్ విజయ్ దేవరకొండ Kingdom సినిమా. మళ్ళీ నెక్స్ట్ మూవీ ఆగస్టులోనే ఉంది, కూలీ. ఈ కూలీ సినిమా గురించి చిన్న విషయం చెప్పాలి. నేను లాస్ట్ ఇయర్ అరకు వెళ్ళేటప్పుడు హైదరాబాద్ నుంచి వైజాగ్లో దిగాం రాత్రి. రాత్రి దిగి ఆటోలోకి ఏదో హోటల్ తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి చీకటి అంతా అయిపోయింది. పైకి వెళ్తుంటే కింద బేస్మెంట్లో నుంచి తమిళ వాళ్ళు ఎక్కారు. ఈడేందబ్బా మన వైజాగ్లో తమిళ వాళ్ళు అని చెప్పి ఎక్కడి నుంచి వస్తున్నారని చెప్పి నేను మనం తమిళ్లో మాట్లాడాను కాసేపు. అంటే ఇది సినిమా షూటింగ్ ఉంది, హార్బర్లో షూటింగ్, కిందంతా వంటగా వంటలు చేసుకుని తినేసి పైకి వెళ్తున్నాం అన్నాడు. ఏం సినిమా అంటే కూలీ అనమాట. వైజాగ్ హార్బర్లో కూలీ షూటింగ్ తీస్తున్నారు. వీళ్ళంతా స్టంట్ మ్యాన్లు, అంటే ఒక నలభై మంది క్రూ ఉన్నారు. కింద వంటలు చేసుకుని ఒక సినిమా ఇంకా షూటింగ్ మొదలు పెట్టాల, ఇంకో పది రోజులు మొదలవుద్దంటే ఈ లోపల ఏర్పాట్లు అవి చూసుకుంటా ఉన్నారు అనమాట. మళ్ళీ రజనీకాంత్ కూడా వస్తాడు, ఏడో ఉంటాడు ఫైవ్ స్టార్ హోటల్లో ఇక్కడ ఎక్కడో వచ్చి తర్వాత ఆయన కూడా షూటింగ్ ఉందని అన్నారు. సో మేము అరకు వెళ్ళిపోయాం. మళ్ళీ అరకు నుంచి కిందకు వచ్చేసరికి రెండోసారి దిగేసరికి మళ్ళీ అక్కడ హోటల్లో ఖాళీలు మొత్తం. సరే వేరే జగదాంబ సెంటర్లో కొత్త హోటల్ ఉంటే ఆ హోటల్కి వెళ్ళిపోయాం. అది మన కూలీ విశేషం అనమాట. రజనీకాంత్ ఉందంటే నేను కూడా మేబీ ఒకరోజు ఆగి హార్బర్కి వెళ్ళి షూటింగ్ అయినా చూసి ఉండాలేమో. సో అది చూద్దాం. కూలీ ట్రైలర్ అయితే బాగుంది. మన ఇంకా నాగార్జున కూడా విలనంట ఆ సినిమాలో, ఎలా ఉండదో చూద్దాం. నెక్స్ట్ ట్రైలర్ అదే కూలీ సినిమాలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. చూస్తూనే ఉండండి మీ RJ Sree video logs.